తెలంగాణ రాష్ట్రంలో భూ సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి భూభారతి చట్టం, ఈ చట్టం ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి భూ సమస్యలకు ఒక మంచి పరిష్కార మార్గం దొరుకుతుందని చెప్పి ఇటు రెవెన్యూ అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం, మంత్రులు ఘంటాపదంగా చెప్తున్నారు. నిజంగా రాష్ట్రంలో గత కొద్ది సంవత్సరాలుగా భూ సమస్యలు రోజు రోజుకు పెరుగుతున్నటువంటి పరిస్థితుల్లో కొత్త చట్టం రావడం ద్వారా సమస్యలకు పరిష్కారం దొరుకుతుందనే ఆశ ప్రజల్లో చాలా పెద్ద ఎత్తున ఉంది. ఎందుకంటే ఏ గ్రామానికి వెళ్ళినా భూ సమస్యలు లేని గ్రామం మనకు కనపడదు. రైతులు ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ పెద్ద ఎత్తున తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది, కానీ వాటి పరిష్కారం దొరకలేదు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో భూ సమస్యల పరిష్కారం కోసమని డిజిటలైజ్డ్గా ధరణి అనే ఒక స్కీమ్ని తీసుకొచ్చారు. ఆ ధరణి ద్వారా అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పి ఆ ప్రభుత్వం ఆ రోజు చెప్పింది. కానీ వాస్తవంగా ధరణి రావడం కారణంగా గతంలో ఉన్న సమస్యల పరిష్కారం జరగకపోగా రిజిస్ట్రేషన్ కానీ మ్యూటేషన్ కానీ ఇట్లాంటివి తేలికగా జరిగినాయి. కానీ భూ సమస్యల పరిష్కారం జరగకపోగా ధరణి కారణంగా కొత్త సమస్యలు వచ్చాయి. తప్పుడు రికార్డులే డిజిటలైజ్గా అయిపోయిన తర్వాత వాటిని పరిష్కారం చేయలేని పరిస్థితి వచ్చింది. అందుకని ధరణి కారణంగా సమస్యలు పరిష్కారం కాకపోగా కొత్త సమస్యలు వచ్చినాయి. వాటిని పరిష్కారం చేయడానికి నానా ప్రయత్నాలు ప్రభుత్వం చేసింది, కానీ అవి ఏవి పరిష్కారం చేసిన పరిస్థితి లేదు. ఇప్పటికీ గ్రామీణ ప్రాంతాల్లో, గ్రామాల్లో చాలా పెద్ద ఎత్తున ఈ ల్యాండ్ ఇష్యూస్ ఈరోజు చాలా పెద్ద తగాదాలకి, పెద్ద సమస్యలకు దారితీస్తున్నాయి. అందుకని రాష్ట్ర ప్రభుత్వం ఒక ముఖ్యమైనటువంటి ప్రాజెక్టుగా ఈ ల్యాండ్ రికార్డ్స్ని సరిచేయడం, ల్యాండ్ సమస్యలు పరిష్కారం చేయడానికి ఒక చట్టాన్ని గతంలో ఉన్న ధరణి స్థానంలో కొత్తది తీసుకొస్తుంది భూభారతి అని చెప్పి ఇప్పుడు అది చట్టంగా తయారైంది. ఆ చట్టాన్ని ఇప్పుడు ఇంప్లిమెంటేషన్కి ప్రభుత్వం మొదలుపెట్టింది. అయితే నిజంగా భూభారతి చట్టం ద్వారా ల్యాండ్ సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయా, ఏమిటి దీని పరిస్థితి ఎలా ఉండబోతుంది అనే చర్చ ఈరోజు జరుగుతుంది. ఎందుకంటే ఈ భూభారతి చట్టం గురించి, ఈ చట్టం చేయడానికి ముందు ఒక కమిటీ వేశారు. అందులో ఆ కమిటీ చాలా సుదీర్ఘకాలం ఎక్సర్సైజ్ చేసి దీనికి సంబంధించిన చట్టాన్ని రూపొందించారు. చట్టం అసెంబ్లీలో పాస్ అయింది. పాస్ అయిన తర్వాత కూడా దాన్ని అమలు చేయడానికి కూడా చాలా టైము తీసుకున్నారు. ఎందుకంటే రూల్స్ తయారు చేయడం, తర్వాత దాన్ని అమలు చేయడానికి కూడా ఇప్పటికీ ఆలస్యం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వం ఒక నాలుగు మండలాల్లో ప్రయోగాత్మకంగా అమలు చేస్తాం, నాలుగు మండలాల్లో తర్వాత మే ఫస్ట్ నుంచి జిల్లాకు ఒక మండలాన్ని టేకప్ చేస్తామని చెప్పారు. జూన్ రెండో తేదీ నుంచి రాష్ట్రం మొత్తం మీద కూడా దీన్ని అమలు చేస్తాం. అప్పటి వరకు ఆ ధరణిలో ఏదైతే ఇప్పటివరకు కొనసాగుతున్న సిస్టమ్ ఉందో అదే సిస్టమ్ కొనసాగుతుందని చెప్పి చెప్పారు. మరి ఈ ఈ రకమైన ప్రయోగం, ఈ రకమైన ప్రయత్నం మంచిదే. ఎందుకంటే భూభారతి రావడం ద్వారా నిజంగా ఈ సమస్యల పరిష్కారం దొరికితే అంతకంటే సంతోషపడే పరిస్థితి ఇంకా ఉండదు. ఖచ్చితంగా ఆ రకంగా స్వాగతించాల్సిందే. కానీ భూభారతి చట్టం ద్వారా ఈ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయా లేదా అన్న సందేహాలు కూడా ఈరోజు కూడా కనపడుతున్నాయి. అందుకని ఈ ప్రయోగం అమలైతే మండలాల్లో ఏ రకమైన సమస్యలు వస్తాయి, వాటిని ఎలా పరిష్కారం చేస్తుందనే దాన్ని బట్టి భవిష్యత్తు మనం విశ్లేషణ చేసుకోవచ్చు. కానీ ప్రధానంగా ధరణి వచ్చిన తర్వాత ధరణి ద్వారా అన్ని సమస్యల పరిష్కారం, అప్పుడున్నటువంటి చీఫ్ సెక్రటరీ చెప్పేవాడు తొంభై తొమ్మిది శాతం సమస్యలు పరిష్కరించామని చెప్పి. అంటే ప్రజలు ఏం చెప్తున్నారు, ప్రజలు ఇబ్బందులు ఏవో పట్టించుకోకుండా తమ ఇష్టారాజ్యంగా మాట్లాడినటువంటి పరిస్థితి, సమస్యల్ని పట్టించుకోనటువంటి పరిస్థితి. అందుకని ధరణి నుంచి భూభారతి రావడం అనేది ఈరోజు అందరూ స్వాగతిస్తున్నారు. ప్రధానంగా ధరణికి సంబంధించిన దాంట్లో ఏదైనా సమస్య వస్తే దాన్ని పరిష్కరించుకోవాలన్నప్పుడు అక్కడ పరిష్కార మార్గాలు లేవు. సివిల్ కోర్టుకు వెళ్ళాల్సినటువంటి పరిస్థితే. ఏదైనా సమస్య వస్తే అది కోర్టుకు వెళ్ళాలి. అక్కడ ఎంఆర్ఓ దగ్గర సమస్య వస్తే పైన అప్పీల్ చేసుకునే వ్యవస్థలు గతంలో ఉండేది. ఆ చట్టం ధరణి వచ్చిన తర్వాత అట్లాంటి అవకాశం లేదు. అందుకని అప్పీల్ వ్యవస్థ లేకపోవడం అనేది ధరణిలో ఉన్నటువంటి ముఖ్యమైన లోపం. దాన్ని ఇప్పుడు భూభారతిలో మేము అప్పీల్ వ్యవస్థను తీసుకొస్తున్నాం. మీకు ఎక్కడైనా పాస్బుక్ పాస్ పుస్తకాల్లో కానీ లేదా మ్యూటేషన్స్లో కానీ ఏదైనా సమస్య వస్తే ఎంఆర్ఓ సరిగ్గా చేయకపోతే అక్కడ ఆర్డీఓకి అప్పీల్ చేసుకోవడానికి, కలెక్టర్కి అప్పీల్ చేసుకోవడానికి, ఇంకా పైకి వెళ్ళడానికి కూడా ఇప్పుడు ఒక అప్పీల్ వ్యవస్థను తీసుకొచ్చారు. ఇది మనందరం ఇది స్వాగతించాల్సిందే. ఆ రకంగా సమస్య పరిష్కారం కోసం రెవెన్యూ వ్యవస్థలోనే పరిష్కార ప్రయత్నం చేయడం, లేకుండా కోర్టు చుట్టూ తిరగడం అంటే కోర్టుకు వెళ్తే అది ఎన్ని సంవత్సరాలు పడుతుందో అర్థం కాదు, అది అవుతుందో కాదో అర్థం కాదు. అందుకనే చాలా పెద్ద మొత్తం ఖర్చు పెట్టాలి. ఇది ఈ ఈ రకమైన సమస్య ఇది అవుతుంది. రెండో, ధరణి వచ్చిన తర్వాత ధరణిలో అనేక సమస్యలు, గతంలో ఉన్న రికార్డ్స్లో తప్పులుంటే ధరణిలో ఉన్న ముఖ్యమైన సమస్య ఏంది, వన్ బి రికార్డ్స్ ఏవైతే ఉన్నాయో ఆ రికార్డ్స్ని యాజ్ it ఈస్గా ధరణిలోకి ఎక్కించారు. ఆ వన్ బి రికార్డ్స్లో తప్పులుంటే ఆ తప్పులే దాంట్లోకి ధరణిలోకి వచ్చాయి. కానీ దాన్ని మార్చడానికి ఎవరికి రైట్ లేదు. అది ఎంఆర్ఓ దగ్గర నుంచి ఈవెన్ సీసీ సీసీఎల్ఏ దగ్గర పోయినా కూడా పరిష్కారం అయ్యే పరిస్థితి లేదు. కానీ ఇప్పుడు భూభారతి చట్టంలో మీకు రికార్డ్స్లో ఏమైనా తప్పులు ఉంటే వాటి సరి చేసుకోవచ్చు, మీరు కంప్లైంట్ చేయండి, కంప్లైంట్ చేసుకోవచ్చు అని చెప్పారు. కాబట్టి ఆ తప్పులను సరిదిద్దుకోవడానికి ఇప్పుడు అవకాశం ఈ చట్టం ద్వారా వచ్చింది. కాబట్టి కంప్లైంట్ చేసి దాని పరిష్కారం అడిగేదానికి అవకాశం ఇప్పుడు ఏర్పడింది అనేది వాస్తవం. అదే రకంగా సాదా బైనామాలు, తెల్ల కాగితం మీద రాసుకున్న ఒప్పందాలు గతంలో ఆ ధరణిలో ఎక్కడ పరిష్కారానికి స్కోప్ లేదు. రెండోది, పార్ట్ బి ల్యాండ్స్ అని వివాదంగా ఉన్నటువంటి ల్యాండ్స్ని దాదాపు పద్దెనిమిది లక్షల ఎకరాల భూముల్ని దాన్ని పరిష్కారానికి మార్గాలే లేకుండా పోయినాయి. ఇప్పుడు దా దీంట్లో పరిష్కారం అవుతాయా లేవా అనేది ఇప్పుడు మనం చూడాలి, దాన్ని పరిష్కారం చేసుకోవాలి. అట్లాగే వారసత్వ భూములు, ఇప్పుడు కుటుంబంలో తల్లిదండ్రులు వారసత్వంగా వచ్చినటువంటి భూములు కూడా దాంట్లో కూడా పరిష్కారం జరగలేదు. మీరు కుటుంబ సభ్యులు పరిష్కారం చేసుకోండి, లేకపోతే కోర్టుకు పోండి అని చెప్పి ఆ రోజు కేసీఆర్ చెప్పాడు.
మరి రెవెన్యూ యంత్రాంగం ఏం చేస్తుంది? కుటుంబ సభ్యులు పరిష్కారం చేసుకోగలిగితే మంచిదే, చేసుకోలేని పరిస్థితి వస్తే ఏం చేయాలి అంటే కోర్టుకు పొమ్మంటారు. ఇక్కడ రెవెన్యూలో ఏ ఎవరికి ఏ ఏ రైట్స్ ఉన్నాయో తేల్చేదానికి వారసత్వ భూముల విషయాలలో కంప్లైంట్లు వస్తే పట్టించుకోలేదు. మరి ఇప్పుడు ఈ దీంట్లో నెల రోజుల్లో మీరు అప్లై చేసుకుంటే నెల రోజుల్లో పరిష్కారం అని చెప్పి చట్టంలో పెట్టారు. కాబట్టి ఇట్లాంటి అనేక పరిష్కారాలు ఇందులో మనకు చట్టంలో చూపిస్తున్నాయి. రేపు రియల్గా అమ్మక ఆచరణలోకి వస్తే, అమల్లోకి వస్తే అది ఎంత మేరకు పరిష్కారం అవుతున్నాయి అనేది ఆ రోజు మనం జడ్జ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కానీ చట్టంలో ఈ రకమైన మార్పులు తీసుకురావడం ద్వారా ప్రజలకి కొంత చేరువ కావడానికి, కొంచెం కాన్ఫిడెన్స్ కుదరడానికి, సమస్య పరిష్కారానికి అవకాశాలు కనపడుతున్నాయి. అందుకే జరగలేదు, మీరు కుటుంబ సభ్యులు పరిష్కారం చేసుకోండి, లేకపోతే కోర్టుకు పోండి అని చెప్పి ఆ రోజు కేసీఆర్ చెప్పాడు. మరి రెవెన్యూ యంత్రాంగం ఏం చేస్తుంది? కుటుంబ సభ్యులు పరిష్కారం చేసుకోగలిగితే మంచిదే, చేసుకోలేని పరిస్థితి వస్తే ఏం చేయాలి అంటే కోర్టుకు పొమ్మంటారు. ఇక్కడ రెవెన్యూలో ఏ ఎవరికి ఏ ఏ రైట్స్ ఉన్నాయో తేల్చేదానికి వారసత్వ భూముల విషయాలలో కంప్లైంట్లు వస్తే పట్టించుకోలేదు. మరి ఇప్పుడు ఈ దీంట్లో నెల రోజుల్లో మీరు అప్లై చేసుకుంటే నెల రోజుల్లో పరిష్కారం అని చెప్పి చట్టంలో పెట్టారు. కాబట్టి ఇట్లాంటి అనేక పరిష్కారాలు ఇందులో మనకు చట్టంలో చూపిస్తున్నాయి. రేపు రియల్గా అమ్మక ఆచరణలోకి వస్తే, అమల్లోకి వస్తే అది ఎంత మేరకు పరిష్కారం అవుతున్నాయి అనేది ఆ రోజు మనం జడ్జ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కానీ చట్టంలో ఈ రకమైన మార్పులు తీసుకురావడం ద్వారా ప్రజలకి కొంత చేరువ కావడానికి, కొంచెం కాన్ఫిడెన్స్ కుదరడానికి, సమస్య పరిష్కారానికి అవకాశాలు కనపడుతున్నాయి. అందుకని ఇది ఒక అంశం. దీంతో పాటు ఇప్పుడు కొత్త చట్టంలో మరికొన్ని అంశాలు కూడా చెప్పారు. ఒకటి, మీరు ల్యాండ్ రిజిస్ట్రేషన్ జరిగేటప్పుడే ల్యాండ్కి సంబంధించిన సర్వే మ్యాప్ను కూడా పెట్టాలి అని చెప్పారు. ఆ రకంగా ముందే మ్యాప్ను తయారు చేసుకొని రావాలి, ఆ మ్యాప్ని ఇక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుందని చెప్పారు. దాన్ని ఇప్పటికిప్పుడు ఇప్పుడే అమలు చేయట్లేదు, దానికి ఇంకొంత టైం తీసుకొని అమలు చేస్తామన్నారు. మరి అది ఎంతకాలంలో అమలు చేస్తారనేది చూడాలి. దాని దానికి సంబంధించిన ఒకటి. రెండో, భూధార్ నెంబర్. మనకు మనిషికి ఎట్లా ఆధార్ నెంబర్ ఉందో అక్కడ భూధార్ నెంబర్ ఇస్తాం, పర్మనెంట్గా ముందు టెంపరీగా ఇస్తాం, తర్వాత పర్మనెంట్ నెంబర్ ఇస్తామని చెప్పారు. మరి ఆ భూధార్ నెంబర్ ఇవ్వడం ద్వారా శాశ్వతంగా పరిష్కారానికి మార్గం దొరుకుతుందని చెప్తున్నారు. అది ఏ మేరకు అవుతుందో, అది ఎప్పటి నుంచి ఇంప్లిమెంట్ అవుతుందో ఇప్పటికే స్పష్టత లేదు. దీంతో పాటు ల్యాండ్ రికార్డ్స్లో మేజర్గా ఉన్నటువంటి అంశం ఈరోజు వివాట్ ల్యాండ్స్ అంటున్నాం. అంటే నా ల్యాండ్ మీద నేను స్వాధీనంలో ఉన్న భూమిలో భూమి కాకుండా రికార్డ్స్లో వేరే సర్వే నెంబర్లు ఉంటాయి. సర్వే నెంబర్ ఒక దగ్గర ఉంటుంది, ల్యాండ్ స్వాధీనం ఇంకొక దగ్గర ఉంటుంది. ఇలాంటి సమస్యలు ప్రతి గ్రామంలో కోకొల్లలుగా ఉన్నాయి. రాష్ట్రంలో దాదాపు నలభై శాతం ఇలాంటి సమస్యలు ఉన్నాయి. మరి ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు దీని పరిష్కారం ఏం చేస్తారు, ఎలా చేస్తారు? ఈ తమ ఏ స్వాధీనంలో ఉన్న భూమి మీద అదే రికార్డు ఉండాలి, అదే సర్వే నెంబర్ ఉండాలి, దానికి ఏం పరిష్కారం చేస్తారనే దానికి దీంట్లో రేపు భవిష్యత్తులో చూడాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాంటి వాటికి కూడా పరిష్కారం జరగాలి. వాటి మీద కంప్లైంట్ చేస్తే ఇన్ టైంలో పరిష్కారం అవుతుందా? రెండోది, ఇప్పుడు మేము గ్రామ పరిపాలనా అధికారులను పెడుతున్నామన్నారు, జీపీఓస్ అని పెడుతున్నాం అన్నారు. ఈ జీపీఓస్ ఏం చేస్తారు? ప్రతి గ్రామానికి ఒక జీ గ్రామ పంచాయతీకి ఒక అధికారి ఉంటాడు. అధికారి ఏం సమస్యలు పరిష్కారం చేస్తాడు? భూ సమస్యలు పరిష్కారం చేస్తానికి ఆయన దగ్గర ఆ రకమైన స్కిల్ ఉంటుందా, టాలెంట్ ఉంటుందా, ఆ రకమైన నైపుణ్యం ఉన్నటువంటి వ్యక్తులా కాదు. మరి భూ సమస్యలు, ల్యాండ్ తగాదాలు, గెట్టు తగాదాలు, సర్వే నెంబర్ల తగాదాలు, ఎక్స్టెంట్ ఎంత ఉంది, ఇట్లాంటి తేడాలు ఉన్నటువంటివి, ఒకరి ఒకరి ల్యాండ్లు ఇంకొకరు ఉన్నటువంటివి, ఇట్లాంటి అనేక సమస్యలు గ్రామాలు ఉన్నాయి. మరి వీటన్నిటిని కూడా సర్వే చేయడానికి సర్వే డిపార్ట్మెంట్ సర్వేయర్లు ఉన్నారా? రాష్ట్రంలో సర్వేయర్లు మండలానికి ఒక్క సర్వేయర్ కూడా సక్రమంగా లేరు. మరి సర్వేయర్లు లేకుండా ఈ భూ తగాదాల పరిష్కారం ఎలా చేస్తారు? మరి గ్రామ పంచాయతీ ఇప్పుడు జీపీఓల ఏర్పాటు చేస్తున్నారు, సర్వేయర్ల నియామకం కూడా జరగాల్సినటువంటి అవసరం ఉంది. సఫిషియెంట్ సర్వేయర్లు ఉండాలి. ఎందుకంటే మండలానికి ఒక సర్వేయర్ ఉంటే రైతులు ఎక్కడైనా ఒక సర్వేయర్ కావాలని అడిగితే నెల రెండు నెలలకు కూడా సర్వేయర్ వచ్చే పరిస్థితి లేదు. అందుకని మండలంలో ఏ నెంబర్ ఆఫ్ అవసరానికి తగ్గట్టుగా సర్వేయర్ల నియామకం జరగాలి. ఇప్పుడు రెవెన్యూ మంత్రి గారు చెప్తున్నారు, మేము లైసెన్స్డ్ సర్వేయర్లని నియామకం చేస్తాం, వాళ్ళ ద్వారా చేస్తామని. లైసెన్స్డ్ సర్వేయర్లు ఇప్పటికే ఆ వ్యవస్థ ఉంది, మరి దాన్ని ఇప్పటికి అవి నిజంగా సమస్యల పరిష్కారం చేయట్లేదు. మరి భవిష్యత్తులో జరగాలి, భూములకు సంబంధించిన సర్వే సక్రమంగా జరగాలి, ఎక్కడైనా రైతులు కోరితే ఆ రకంగా వెళ్ళి సర్వే చేసి అందుబాటులో ఉండగలగాలి. అవన్నీ అట్లాంటి సర్వేయర్స్ని డిప్యూటీ సర్వేయర్సా ఏ పేరు పెట్టినా ఆ రకంగా సర్వేయర్ల నియామకం జరగాలి. ఇవి జరిగితే కొంతమేరకైనా రైతులకి భూ తగాదాలు, భూ సమస్యల పరిష్కారం అవకాశం ఉంటుంది. అవి జరగకపోతే ఇబ్బందులు కొనసాగుతాయి. దీనికంటే ముఖ్యమైనది ఇప్పుడు చట్టం, గొప్ప చట్టం లేదా అనేక సమస్యలు పరిష్కారం చేసే చట్టం ఈరోజు ప్రభుత్వం చెప్తున్నట్టుగా ఆ రకంగా కొన్ని ఆశలు ఏర్పడ్డాయి. నిజంగా ఇది అమలు జరగాలంటే మాత్రం రెవెన్యూ యంత్రాంగం ఆ రకంగా డెడికేటెడ్గా పనిచేయాల్సిన అవసరం ఉంది. కానీ రెవెన్యూ యంత్రాంగం ఇప్పుడు పూర్తిగా అవినీతితో మునిగిపోయింది. ఎక్కడ చూడు కింద నుంచి పైదాకా అవినీతి ఈరోజు తారాస్థాయిలో ఉంది. ఆ అవినీతి కారణంగా ఈరోజు రెవెన్యూ అధికారుల మీద దాడులు జరిగినా, యాసిడ్ దాడులు జరిగినా, లేదంటే ఇట్లాంటి అనేకమైన ఘర్షణలు జరుగుతున్నాయి. అవినీతి అనేది తారాస్థాయిలో ఉంది. దీన్ని ప్రభుత్వానికి తెలియక కాదు, దీన్ని గాక సరిచేయకపోతే ఎంత గొప్ప చట్టం చేసినా, ఎంత గొప్పగా అమలు చేయాలని ప్రయత్నించినా అది అమలు జరిగే పరిస్థితి ఉండదు. భారీ ఎత్తున డబ్బులు ముట్ట చెప్తే తప్ప ఏ ఒక్క పని కాని పరిస్థితి ఈరోజు ఉంది. మరి రెవెన్యూలో కొంతమంది మంచి అధికారులు ఉండొచ్చు, కానీ వ్యవస్థగా చూసినప్పుడు మాత్రం అవినీతి అనేది ఆ స్థాయిలో ఈరోజు ఉంది. అవినీతిని అరికట్టడానికి కోసం చర్యలు తీసుకోవాలి. ఈ చట్టంలో కూడా చెప్పారు, ఎక్కడన్నా ల్యాండ్ రికార్డ్స్ని ట్యాంపర్ చేసిన ఇంకొకటి చేస్తే అధికారుల మీద కంప్లైంట్ చేయొచ్చు అని చెప్పి కొన్ని సెక్షన్లలో చెప్పారు. అది సరిపోదు. రెవెన్యూ యంత్రాంగం నిజంగా రైతుల్ని, రైతాంగ సమస్యలు, భూ సమస్యలు పరిష్కారం చేసే పద్ధతిలో ప్రభుత్వం వాళ్ళని నడపాలి. అవినీతికి ఆస్కారం లేకుండా జరగాలి, రైతులకు అందుబాటులోకి రావాలి. అందుకని దీని మీద రైతుల్లో, ప్రజానీకంలో చైతన్యం తీసుకురావాలి. అందుకని ప్రభుత్వం ఈరోజు మండల స్థాయిలో సదస్సులు పెడతాం, కలెక్టర్ గారు హాజరై దాంట్లో ఆ సమస్యలు విని పరిష్కారం చేయాలని చెప్తున్నారు. అందుకని చట్టాన్ని అమలు చేయడం, భూ సమస్యల పరిష్కారం కోసం చేయాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో అవినీతిని అరికట్టడం చేయాలి. రెండోది, భూ సమస్యలకు శాశ్వతంగా పరిష్కారం జరగాలంటే మాత్రం సమగ్రమైన సర్వే జరగాలి. భూ సమగ్ర సర్వే జరగకుండా ఈ సమస్యలు, ఈ వివాదాలు ఇవన్నీ పరిష్కారమయ్యే పరిస్థితి కనపడట్లేదు. అందుకని భూ సమగ్ర సర్వే చేయడం, అవినీతిని అరికట్టే చర్యలు చేపట్టడం, సర్వేయర్ల నియామకం జరగడం, రెవెన్యూ యంత్రాంగాన్ని ఎఫెక్టివ్ నడిపిస్తే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. మొత్తం రాష్ట్రంలో ఉన్న పెద్ద ఎత్తున ఈ రోజున్న జనాభాకి, రైతాంగానికి చాలా మేలు జరిగే అవకాశం ఉంటుంది. ప్రభుత్వం ఈ అంశాలు కూడా దృష్టిలో పెట్టుకొని ఎఫెక్టివ్గా చట్టాన్ని అమలు చేస్తుందని చెప్పి కోరుకుందాం.